అంటే పూర్తయిపోయింది. ఇంకా ఈ లోకంలోకి ఆయన వచ్చిన పని పూర్తి చేసేసాడు ఆయన. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ, జీవాధిపతిని దేవుడు, సర్వాధికారుడు, సృష్టికర్త, సర్వోన్నతుడైన దేవుడు ఆయన చెప్తున్నాడు. పిలాతు అంటున్నాడు, నీ కష్టము నీ బాధ ఏమిటో చెప్పు, నేనే సిలువెక్కించేవాడిని దించేవాడిని, నువ్వెవరు సిలువెక్కించడానికి దించడానికి? పైనుంచి ఆర్డర్ రావాలి. ఎందుకంటే మనకి ఏది కావాలన్నా దేవుడి దగ్గర నుంచి ఆర్డర్ రావాలి. యేసు ప్రభు అంటున్నాడు, పైనుంచి ఆర్డర్ రావాలి, వస్తేనే నన్ను సిలువెక్కించగలవు, లేకపోతే నువ్వు ఎక్కించలేవు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ, సమాప్తమైనది. ఎందుకంటే చిత్రవద అనుభవించిన దేవుడు ఆయన. ముఖం మీద ఉమ్మి వేశారు, గుద్దారు, అంగీ చింపేశారు. వారం 10 రోజుల నుంచి భోజనమే లేదు ఆయనకి, నకనకలాడిపోతున్నాడు. పిలాతు దగ్గర నుంచి హేరోదు రాజు దగ్గరకు పంపించారు. హేరోదు రాజు అప్పటికే ఈయన చేసే అద్భుత కార్యాలన్నీ కూడా వింటున్నాడు అక్కడ. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే యోహాన్ని అప్పటికే ఆశ్చర్యపోతున్నాడు హేరోదు రాజు. హేరోదు రాజుని యోహాన్ని నేనే కదా చంపేశాను, మరి ఎవరై ప్రవక్త ఎవరు అని హేరోదు రాజు ఆశ్చర్యపోతున్నాడు అక్కడ. తన భార్య, తన తమ్ముడు భార్యతో సంబంధం పెట్టుకున్నాడని తమ్ముడు చంపేస్తాడు. ఆ మాట అందుకు జైల్లో పెట్టేసి తాను హేరోదు రాజు పుట్టినరోజు నాడు తమ్ముడు కూతురు డ్యాన్స్ చేసినప్పుడు నీకేం కావాలో అర్ధరాజ్యం ఇస్తానన్నాడు. పాపం అంటే ఎలా ఉందో చూడండి. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, నాకు అర్ధరాజ్యం అక్కర్లేదు. యోహాను తలకాయ కొట్టి బంగారు పళ్ళెంలో పెట్టమంటుంది. గజగజ వణుకుపోతాడు. ఒక ప్రవక్తను చెప్పడం అంటే మాటలు కాదు. కొట్టేసి ఇచ్చేస్తాడు బంగారు పళ్ళెంలో పెట్టి. ఆ మాట హేరోదు రాజు అనుకుంటున్నాడు. ఎందుకంటే యోహానా ఏలియా ఎవరు, నేనే కదా బంగారు పళ్ళెంలో పెట్టి తలకాయ కొట్టించాను అని ఆలోచిస్తున్నాడు అక్కడ. సమాప్తమైనది. అందుకే నా ఎనుక వచ్చిన వాడు చెప్పులు ఇప్పడం కూడా నేను పాత్రుడను కాదు. నేను నీటిలో బాప్తిసం ఇస్తే ఆయన పరిశుద్ధాత్మలో బాప్తిసం ఇస్తాడు. యేసు ప్రభు పరిశుద్ధాత్మలో బాప్తిసం ఇస్తాడు. అందుకంటున్నాడు కదా, నీటి ద్వారా ఆత్మ ద్వారా పొందుతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశం నీకు లేదు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ, జీవాధిపతిన దేవుడు, సర్వాధికారుడు, సృష్టికర్త, సర్వోన్నతుడైన దేవుడు ఆయన. ఏ రోజు రాజులోకి వచ్చాడు. వచ్చేటప్పటికల్లా అప్పుడు హేరోదు రాజు అంటున్నాడు, నువ్వెన్నో అద్భుత కార్యాలు చేస్తున్నావు కదా, ఒక అద్భుత కార్యం చేసి చూపించవా అని అడుగుతున్నాడు అక్కడ. అప్పుడు ప్రభు అంటున్నాడు, యోనా తిమింగలం కడుపులో 3 రోజులు ఎలా ఉన్నాడు, అలాగే మనుష్య కుమారుడు భూగర్భంలో 3 రోజులు ఉండడమే అది అద్భుత కార్యం. అదే అద్భుత కార్యం జరగబోతున్నది. అదే దేవుడు రాకడ వచ్చినప్పుడు జరగబోతున్నది ఇదే. అందుకే అంటున్నాడు, ఎంతవరకు దేవుని స్తుతిస్తున్నావు, ఎంతవరకు నువ్వు ఆరాధిస్తున్నావు, ఎంతవరకు నువ్వు కన్నీరు కారుస్తున్నావు. అంత రాజు కూడా అతనిలో తప్పు కనబడలేదు. యేసు ప్రభులో తప్పు కనబడలేదు. పిలాతు అంటున్నాడు, హేరోదు రాజుకి నాకు కూడా ఆయనలో తప్పేమీ కనబడలేదు, మరి మీకెలా తప్పు కనబడుతుంది అని చెప్పేయాలి. చంపేపోతే కుదరదు, ఎందుకంటే లేఖనాల ప్రకారంగా జరిగి తీరాలి. యేసు ప్రభు చనిపోతేనే కానీ మరణ శేషము రద్దు కాదు, సమాప్తమైనది అని పూర్తి చేసేస్తున్నాడు అక్కడ. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, జీవాధిపతి దేవుడు, సర్వాధికారుడు, సృష్టికర్త, సర్వోన్నతుడైన దేవుడు ఆయన. ఒక్క నిమిషం. లూకా సువార్త 23 అధ్యాయంలో 27వ వచనం, గొప్ప జనసమూహం ఆయన గురించి రొమ్ము కొట్టుకునుచు దుఃఖించుతున్న చాలా మంది స్త్రీలను ఆయన వెంబడించాడు. చుట్టుపక్కల స్త్రీలందరూ వచ్చేసారు. ఎందుకంటే నీతిమంతుడు పరిశుద్ధుడు సిలువెక్కుతున్నాడు, ఏ పాపము ఎరిగిన వాడు సిలువెక్కుతున్నాడు అక్కడ. అందుకంటున్నాడు అందరూ వచ్చేసారు. ఎందుకంటే జడ్జిమెంట్ ఇచ్చేసాడు పిలాతు అక్కడ. కొరడాలతో కొట్టడానికి, సిలువెక్కించడానికి జడ్జిమెంట్ అయిపోయింది అక్కడ. ఎందుకంటే సమాప్తం అయిపోతుంది కదా ఇక్కడ. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. అప్పుడు వాళ్ళందరినీ కూడా ఏడుస్తున్నప్పుడు, సిలువను మోసుకుంటూ వెళుతున్నప్పుడు ఏడుస్తున్నారు ప్రభుని చూసి. అప్పుడు ప్రభు మాట్లాడుతున్నాడు అక్కడ. ఏమని మాట్లాడుతున్నాడు? యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడవకుడి. యెరూషలేము కుమార్తెలారా, పుట్టడం అక్కడే, చనిపోవడం అక్కడే. అందుకంటున్నాడు, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడవకుడి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తం ఏడుడి. మీ గురించి మీ పిల్లల గురించి ఏడవండి, నా గురించి ఏడవద్దు. నిజమే కదా, మన గురించి ఏడవాలి, మన పిల్లల గురించి ఏడవాలి. ఎలా ఉంటున్నారు ఏంటో అని మనం ఏడవాలి.
అదే చెప్తున్నాడు ఆయన, నా గురించి అడగొద్దు. ఇదిగో గుడ్రాంట కనడి గర్భములను పాలేని స్తనములను ధన్యములగునని చెప్పు దినములు వచ్చుతున్నవి. అప్పుడు మా మీద పడుడని పర్వతములతోను మమ్మల్ని కప్పుడని కొండలతోనూ జనులు చెప్పసాగుతారు. ఎందుకంటే పాపం చేసిన ప్రతి ఒక్కరూ కూడా కొండల్లోని గుట్టల్లో దాక్కుంటారట. మమ్మల్ని దాక్కోబెట్టండి ప్రభు చేస్తున్నాడు. ఆయన మామూలుగా కాదు, సింహ గర్జన వలె వస్తున్నాడు. గాండ్రించే సింహం వలె ఆఖరి నిమిషంలో సమాప్తమైనది. ఆఖరి నిమిషంలో వస్తున్నాడు ఆయన. ఏనుగు కుంభస్థలము సింహం ఎలాగా చీరేస్తుందో ఆ కుంభస్థలము చీల్చినట్టుగానే ఉంటుంది ఈ పని. అందుకంటున్నాడు యేసు ప్రభులో చేస్తాడని అనుకోలేదు అనుకుంటే అనుకోకుండానే చేసేస్తాడు దేవుడు అక్కడ. ఈ లోకంలో ఉన్నంత వరకే నువ్వేది చేసినా చచ్చిపోయిన తర్వాత బుక్కు టప్పర మూసి పక్క తోసేస్తాడు. అందుకంటున్నాడు, ఇంకేముండదు అక్కడ. అందుకే ఈ లోకంలో ఉన్నప్పుడే నీ తప్పులు, నీ పాపాలు నీవన్నీ ఒప్పుకో. సమాధులకు వెళ్ళకముందే నువ్వు చేసిన పాపాలు దేవుడి ముందు నిలబడతాయట. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ, అదే చెప్తున్నాడు. సర్వ సృష్టికర్త సర్వోన్నతుడ దేవుడు ఆయన. సమాప్తమైనది, పూర్తయిపోయింది. ఇంకా ఆయన సిలువలో మరణిస్తున్నాడు, ఇంకా చచ్చిపోతున్నాడు. తన ప్రియ శిష్యులు చెల్లాచెదరైపోయారు. అందుకే ఆయన గొర్రెల కాపరి కొట్టబడుతుంది. ఆయన గొర్రెల కాపరి కదా, కొట్టబడుతున్నాడు. గొర్రెలన్నీ చెదిరిపోతున్నాయి, ఎక్కడికక్కడికి పారిపోతున్నాయి ఇక్కడ. ఎందుకంటే ఆయనతో ఎవ్వరూ రాలేదు, ఒంటరిగా సిలువెక్కాడు ఆయన. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఒంటరిగా. అలాగే మనము కూడా ఒక దినం ఒంటరిగానే మిగిలిపోతాం. అప్పుడు ఆయన సహాయం మనకు కావాలి, అది వదిలిపెట్టకూడదు. ఆహా. ఆసరణ్య.